Welcome to S V News. Suryapet జిల్లా కేంద్రంలో అరవై ఫీట్ల రోడ్లో ఉన్న భూమి తమదే అంటూ డోర్నకల్ అధికార party M L A assembly whip Ramachandra Naik అరవై ఫీట్ రోడ్లో ఉన్న ఎకరం పది కుంటల భూమిని గుండపనేని సుధాకర్ రావు పంతొమ్మిది వందల తొంభైలో కొనుగోలు చేశారు. ఆ భూమిని సుధాకర్ రావు రెండు వేల పదవ సంవత్సరంలో అప్పటి retired M R O Sundar fake pass బుక్తో అక్రమ డాక్యుమెంటేషన్ చేసుకుని ప్రభుత్వ వైపు డోర్నకల్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ ఆ యొక్క స్థలాన్నిపై ప్రైవేటు గుండాలచే ఈ యొక్క స్థలం తనదే అంటూ అసలు యజమాని అయిన గుండపనేని సుధాకర్ మరియు అతని కుమారుడు చైతన్యపై దాడి చేయడం జరిగింది. ఈ విషయాన్ని సూర్యాపేట టౌన్ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు చేయడం జరిగింది. మంగళవారం సుధాకర్ తన యొక్క భూమిలో పనిచేయుచుండగా రామచంద్ర నాయక్ తన అనుచరులతో వెళ్లి అడ్డుకోవడం జరిగింది. తమపై దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని, తమకు న్యాయం చేయాలంటూ పోలీస్ శాఖ వారికి వినతిపత్రం ఇవ్వనున్నట్లు తెలిపారు.
మొన్న వాళ్ళు తరిమి కొట్టిర్రు, మీరు ఫైల్ చేయండి.
నేనే
ఇది ఇది ల్యాండ్ ఇష్యూ క్లియర్ అయితే యాజ్ your owner అయితే ఇమీడియట్గా చేసేస్తాం సార్.
ఒకటి ఒకటి సీఏ గారు, నేను కూడా చట్టం తెలిసిన డాక్యుమెంట్స్ నేను మీకు పంపించిన, మీరు పంపించుకోండి.
సార్ సార్ కాదంటలేదు సార్, మేమంటలేదు, పంపించండి.
వాళ్ళు పని చేసుకొని అండి, మేము పని చేసుకుంటాం.
అట్లా లేదు సార్, వద్దన్నారు ఎస్పీ సారు.
తేలిన తర్వాత మీరు ఎవరు ఆపుతున్నారు?
ఎవరిని ఎవ ఎస్పీ సార్ ఎవరిని దాంట్లో మాట్లాడారు, మాకు చెప్తేనే వచ్చింది.
నేను ఎస్పీ గారితో ఇప్పుడు నేను మాట్లాడినా.
ఇలాంటి ఇప్పుడు దాకా రాలేదు కదా, ఎందుకు అంతే కదా. ఎస్పీ గారు ఎవరిని వద్దు, రేపు డి ఆర్డీఓ క్లారిఫికేషన్ ఇచ్చినాక ఎవరిదైతే వాళ్ళు చేసుకోమని చెప్పారు, అందుకే వచ్చింది. లేకుంటే పండుగ రోజు హడావుడిగా ఎందుకు వస్తుంది, దూరం పోయి
చెప్పినా కూడా వాళ్ళు పని చేస్తారు.
చేయొద్దని చెప్పిన వాళ్ళకు కూడా.
మార్నింగ్ చేసి ఇప్పుడు సార్ చేసి
అదే మార్నింగ్ మార్నింగ్ చేశారు, వద్దని చెప్పినాం.
మీరు ఆగురి, మీరు ఆగురి ఒక్క నిమిషం. డిఎస్పీ గారికి నేను ఫోర్ టైమ్స్ కాల్ చేసిన. నేను ఇక్కడే ఉండి కారులో ఉండి వచ్చినప్పుడు నేను ఇక్కడ చూస్తూనే ఉన్నా, ఎవరిని వచ్చి ఆపుతారేమని చూస్తూనే ఉన్నా.
ఓకే
వాళ్ళు అక్కడ చైర్లు వేసుకొని పని చేపిస్తారు. మీ డిఎస్పీ గారు మీ మీ డిఎస్పీ గారు
సార్, అట్లా అనకూడదు సార్. మీ వంద వంద కాల్స్ వచ్చినాయి మొన్న ఆ రోజు మీరు వచ్చిన రోజు. దానికి అయిన రోజు పప్పు అన్నం కాని రోజు పిండమన్నం అనకూడదు సార్. ఎప్పుడైనా మనం అనకూడదు మనం సార్, అట్లా అయిన రోజు పప్పు అన్నం కాని రోజు పిండమన్నం అనకూడదు.
ఒక్క నిమిషం, ఏ ఏమనొద్దంటారు ఇప్పుడు? ఏమన్నా
ఆ రోజు చేసిన ఈ రోజు లేవు, పండగ వరకు బయట ఉన్నా ఇప్పుడు వచ్చినాము అంతే. దానికి వాళ్ళకి సపోర్ట్ చేసేది ఏముంటుంది?
అంటే పని ఆపిరని నాకెట్లా చెప్తారు మరి?
మేము
పని ఆపకుండా
ఆఫీస్ ఎస్ఐ గారు చెప్పారు కదా ఆపమని.
ఎప్పుడు
ఇప్పుడు ఆపారు సార్. ఇప్పుడు ఎస్ఐ
అదే వచ్చి బయట అందరు ఇప్పుడు
ఎస్ఐగా ఇక్కడ ఉండేది ఆయన.
సార్ రాగానే సార్
వెళ్ళిపోయారు, పంపించాం రాగానే. లేదు సార్, మా నోటీస్కి వస్తే ఎందుకుంటాం సార్, వాళ్ళు మా బంధువుల ఎవరిని ఏమనం కదా, మాకేమో మాకేం బంధువులు కాదు కదా
సరే మీకేం సరే, మీది ఇప్పుడు మీది నడుస్తుంది, ఎందుకంటే మీ చేతిలో అది ఉంది కాబట్టి. కానీ మాకు నడుస్తుంది, మాది కూడా మాది కూడా నడుస్తుంది.
సార్. అట్లా నడిచేదే ఉంది సార్, చట్ట ప్రకారం నడుస్తుంది ఏదైనా సార్.
అదే నాకు చట్టాలు తెలుసు, అన్ని చుట్టాలు తెలుసు.
సార్ కాదండి సార్, కాదు సార్
కానీ ఒకటి, వాళ్ళు పొద్దున్న నుంచి పని చేస్తుంటే మీరు ఎందుకు ఆపలేదని అడుగుతున్నా.
సార్ లేము సార్, ప్రెజెన్స్లో లేము, మాకు తెలిసింది.
ఎక్కడ డిపార్ట్మెంట్ ఎస్ ఒక కానిస్టేబుల్ లేడా?
కానిస్టేబుల్ తగ్గుతుందా సార్? కానిస్టేబుల్ అయితే ఎందుకు ఉంటుంది? ఎస్ఎల్సిఎల్ అంత దూరం రావాల్సిన అవసరం ఉంటుంది? ఇమీడియట్గా మాకు తెలిసింది, ఎస్ఐ గారిని పంపించాం, మేము కూడా వస్తున్నాం హడావుడిగా.
ఎప్పుడు మీకు ఇమ్మీడియట్ ఎప్పుడు తెలిసింది?
మాకు టూ ఓ క్లాక్ అట్లా తెలిసింది సార్, మేము బయట ఉన్నా వచ్చేస్తున్నాం.
నేను డిఎస్పీ గారు కాల్ చేస్తే మీకు చూపిస్తాను చూడండి.
ఓకే సార్ చెప్తేనే వస్తుంది, అర్జెంటుగా రమ్మంటేనే వచ్చింది, సార్ చెప్తేనే వస్తుంది. తర్వాత ఎస్పీ గారు చేశారు, వెళ్ళి రమ్మని అక్కడ ఈ ఇష్యూస్ లేకుండా
టెన్ టెన్ ఓ క్లాక్ నేను కాల్ చేసిన.
మేము భయ ఈరోజు జరుగుద్దని అనుకోలేదు కదా, ఈరోజు ఎవరు జరగొద్దని చెప్పినాం, నిన్నే చెప్పినాం ఎవరు జరగొద్దని
అదే జరుగుతుందని నేను చెప్తుంటే కూడా మీరు జరగొద్దని అనుకున్నాం అని మాట్లాడుతున్నారండి.
కాదు సార్, జరగొద్దనే చెప్పినాం సార్ వాళ్ళని కూడా.
మాకు కూడా మీరు చెప్పేసి వెళ్ళిపోండి.
ఎట్లా వెళ్తాం సార్? ఇష్యూ వచ్చిన సీన్కి వచ్చినాక ఎట్లా వెళ్తారు?
మరి ఏం సీన్ వచ్చింది?
ఇక్కడికి వచ్చినాక జరుగుతుంటే చూసి వెళ్ళిపోతారా సార్ ఎవరు పోలీసు వాళ్ళు? అఫెన్స్ జరుగుతుంటే
సరే సరే, మెటీరియల్ అయితే దింపండి సార్, మాట్లాడదాం. ఆ మెటీరియల్ దింపండి, మెటీరియల్
వద్దు వద్దు సార్, ఇక్కడ ఏమొద్దు,
మెటీరియల్ అన్లోడ్ కరో భాయ్.
దింపనియండి. వాళ్ళ మెటీరియల్ ఉంది, వాళ్ళ మెటీరియల్ తీయించండి,
బయట పెట్టు, బయట పెట్టు, వద్దు సార్, అట్లా వద్దు సార్,
ఇప్పుడే
వాళ్ళ మెటీరియల్ తీయించండి,
ప్లీజ్ ప్లీజ్.
ఇప్పుడే ట్రాక్టర్ మెట్లు దింపారు సార్ వాళ్ళు.
మేము అన్నీ మీరు
వాళ్ళ మెటీరియల్ తీయించండి.
ఇప్పుడే ఇప్పుడే ట్రాక్టర్ మొత్తం
మీ ఎస్ఐ
మీరు
దింపారు.
ఉండగా దింపారు.
ఇప్పుడు వాళ్ళు జస్ట్ అర్ధ గంట ఆగి దింపారు.
ఒక సార్తో మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడకూడదు. నువ్వెవరు? ఎందుకు మా
ఆగరా
నేనే ఉన్నా ఇక్కడ.
నువ్వు మాట్లాడకూడదు.
ఆగరా
వాళ్ళు దింపారు, అర్ధ గంట ఆగి మొత్తం ట్రాక్టర్ మొత్తం దింపారు.
ఎమ్మెల్యే గారితో మాట్లాడేటప్పుడు నువ్వు మీరు ఆగండి, మీరు
ఆగరా, ఒక్క నిమిషం ఆగు.
పొద్దు నుంచి పని అవుతుంది, వాళ్ళకేం చెప్పలే, మేము రాగానే
ఆగండి ఆగండి, మీరు
ఏ ఆగమంటున్నావు,
ఆపేస్తారు.
ఆగాల ఆగాల ఆగాల.
ఆగరాదురా.
సార్ మాట్లాడుతాం, సార్కి రెస్పాన్స్ ఇస్తున్నాం అంతవరకే.
సీఏ గారు,
మేము ఉన్నాం సార్, ఇక్కడనే ఉన్నాం.
సీఏ గారు, ఏ ఆగరాదురా.
ఉన్న కాదంటలేదు. ఇప్పుడు ఏం జరుగుతుంటే ఆపుతాం.
ఇప్పుడు ఒకటి, వాళ్ళు ఇప్పుడు లోడ్ తీసింది, వాళ్ళు ఎత్తేయమనండి, నేను ఎత్తే బయట పంపించేస్తాను.
వాళ్ళు మీరు మీరు గౌరవంగా మీరు పెట్టిన వాళ్ళు ఎందుకు తీపి తీపిస్తాం మేము కూడా.
తీపియాలి,
మీరు తీపియండి, మేము చెప్పి అవసరం ఫోర్స్ పెట్టి తీపిస్తాం. ఎస్పీ గారు ఎస్పీ గారు నడుస్తులో పెడతాం, మేము చూస్తాం సార్.
అది తీపించినా నేను తీపిస్తాను. రండి, నేను చూపిస్తాను రండి మీకు.
మీరు ఇది బయట పెట్టేయమనండి, మేము కాదంటలేదు కదా, తీపిస్తాం. అవసరమైతే డిఎస్పీ గారు వస్తారు, అందరూ వచ్చి తీపిస్తారు సార్.
ఒకటి సీఏ గారు, మీరు ఇట్లా ఇంటెన్షన్లు చేయకండి.
ఇంటెన్షన్ మేము అదే మాట్లాడినామండి.
నేను నేను న్యాయంగా మాట్లాడుతున్నా. వాళ్ళ మెటీరియల్ పొద్దున్న నుంచి వాళ్ళు ఫిక్సప్ చేస్తారు. మీ ఇంటెన్షన్ మీకు తెలిసి మీకు తెలిసి నేను నేను ప్రెస్ మీట్ పెట్టగలను, నేను ప్రెస్ మీట్ పెట్టగలను, నేను కూడా పెట్టగలను ఆయనలాగా.
ఇవన్నీ మాకు తెలిసే జరిగినాయి సార్, ఇవన్నీ మాకు తెలి తెలిసే జరిగినాయి సార్, ఇవన్నీ మాకు తెలిసే జరిగినాయి సార్.
నేనేమంటున్నా, మీకు మీకు తెలిసి జరిగిందో తెలియదు జరిగిందో మీకు తెలుసు, కానీ మీకు కూడా తెలుసు.
మీరు ఇవన్నీ మాకు తెలిసే జరిగినాయా? మరి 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 అన్నీ మా మీద వస్తే ఎట్లా? మాకెందుకు
ఇప్పుడు మీకు తెలిసిన తర్వాత ఎందుకు జరిగిందని అడుగుతున్నా.
ఇప్పుడు ఇప్పుడు జరిగితే మాది బాధ్యత. నేను వచ్చిన నేను వచ్చిన నేను వచ్చినాక బాధ్యత.
వాళ్ళ మెటీరియల్ తీయించండి. వాళ్ళ రే వాళ్ళ మెటీరియల్ తీస్తే మీరు తీయండి. మీరు అనవసరం ఎవరితో ఆర్గ్యుమెంట్ చేయొద్దు, ఎవరితో నోరు పడేసుకోవద్దు, మీరు సైలెంట్గా ఉంటుంది అంతే.
ఓకే సార్.
వాళ్ళ మెటీరియల్ తీపిస్తే మీరు తీసేయండి.
ఓకే ఓకేలే సార్, ఓకే ఓకే, మంచి మంచిదండి.
రైట్ రైట్, నేను కూడా ఇక్కడే ఉంటాను, మీరు తీయించండి.
మంచి.
అన్నా.